శ్రీ గణేశాయ నమః. వీరభద్రం మహారుద్రం రుద్రం రౌద్రావతారకం శాంతియుతం దేవం భద్రకాళీ సమేతం వీరభద్రం నమామ్యహం. శ్రీ మహారేణుక ఎల్లమ్మ తల్లికి నమస్కరించుకుంటూ ఎస్ఎస్సి జై హనుమాన్ ప్రేక్షకులకు శుభోదయాన్ని చెప్పుకుంటూ ఈరోజు నేటి పంచాంగము మరియు గ్రహస్థితులను పరిశీలించుకుందాం. ముందుగా పంచాంగ వివరణ. ఈ రోజు తేదీ పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. తెలుగు సంవత్సరాది తిథులను ప్రకారంగా చూసినట్టుంటే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణపక్షమి, బహుళ తదియ, మంగళవారము. ఈ రోజు తిథి తదియ ఉదయము తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు, తరువాత చవితి ప్రవేశిస్తుంది. నక్షత్రము పూర్వాభద్ర రెండు గంటల నాలుగు నిమిషముల వరకు, తదుపరి ఉత్తరాభద్ర నక్షత్రము. ఈ రోజు వర్జము రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాలు మొదలుకొని పన్నెండు గంటల నలభై మూడు నిమిషముల వరకు కలదు. ఈ రోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పాటించేవారు ఈ రోజే పాటించుకోవాలి. రాత్రి సంకష్టహర చతుర్థి చంద్రోదయ కాలము ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు, తర్వాత మంగళగౌరి వ్రతం. గ్రహస్థితి ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజు ఆర్థికంగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళు చేసేటువంటి పని లోపట వృద్ధి కలుగుతూ ఉంటుంది. ఈ రోజు దూర బంధువుల్ని కలుసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇంటి లోపట శుభకార్యాలు, శుభానికి సంబంధించినటువంటి మాట ముచ్చట వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. రావలసినటువంటి పాత బాకీలకు కానీ లేదా కొత్తగా మీకు రావలసినటువంటి ఏవైనా డబ్బు వ్యవహారం లోపట ఈ రోజు కొంచెం మెరుగ్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజు మీరు ముఖ్యంగా గణపతికి నమస్కారం చేసుకొని గణ గరక సమర్పించి ఓం గం గణపతయే నమః అని నామస్మరణ చేసుకుంటూ పదకొండు సార్లు ఏదైనా ముఖ్యమైన పని మీద బయలుదేరడం వలన మీకు మరింత శుభగా శుభ చేకూరే అవకాశం ఎక్కువగా ఉన్నది.
వృషభ రాశి వారిని ఈ రోజు పరిశీలించినట్టుంటే వృషభ రాశి వారికి ఈ రోజు ఇంటి లోపట ఆనందము, తర్వాత బంధుమిత్రుల కలయిక, నూతన వ్యాపార అవకాశాలు ఈ రోజు కలిసి వస్తాయి. వీళ్ళు ఈ రోజు ముఖ్యంగా డబ్బు వ్యవహారం లోపట ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమంగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మీకు కొంచెం శ్రమ కలిగించినా కూడా మొత్తానికి ఈ రోజు మీకు శుభంగానే ఉంటూ ఉంటుంది. మీరు ఈ రోజు గణపతిని స్మరించడం లేదా విఘ్నేశ్వరునికి ఎర్రటి పువ్వులు సమర్పించినా కూడా మీరు చేసే పని లోపట మరింత శుభఫలం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈ రోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది. తమ కష్టానికి తగినటువంటి ఫలితాలు ఈ రోజు కొంతవరకు చూస్తారు. విద్యార్థుల లోపట ఉత్సాహం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఇంటి లోపట మీకు సంపూర్ణ అనుకూలత కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈ రోజు చేయవలసినటువంటి పని ఏంటిదయ్యా అంటే స్వామివారికి సంబంధించి మంగళ గౌరి ఆ యొక్క గణపతి అమ్మవారు కలిసి ఉన్నటువంటి ఫోటోకు నమస్కారం చేసుకోవడం, లేదా ఆ వారిని మనసులో గౌరీ సహిత గణేశాయ నమః అని నమస్కరించుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి వారికి ఈ రోజు కొంచెం శుభ సూచనగానే చెప్పుకోవచ్చును. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉంటూ ఉంటుంది. మీరు ఇన్ని రోజుల సంధి వేచి చూస్తున్నటువంటి ఒక కార్యక్రమానికి అడుగులు ముందుకు పడతాయి. దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు జరుగుతాయి. కోర్టు విషయంగా కానీ భూ విషయంగా కానీ ఈరోజు మీరు కొంత శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంటి లోపల కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ సహకారాలు మీకు లభిస్తాయి. ఆరోగ్యం గురించి ఈ రోజు మీరు గణపతికి కొద్దిగా బెల్లాన్ని నివేదించడం వలన మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడి పనుల్లోపట కలిగేటువంటి ఆటంకాలన్నీ తొలగిపోయి మరింత శుభాన్ని పొందుతారు. సింహరాశి వారికి ఈ రోజు అనుకూలించే కాలంగానే చెప్పుకోవచ్చును. సింహరాశి వారు ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. మరియు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఈ రోజు వాయిదా వేసుకోండి. మీకు రావాల్సినటువంటి ఆర్థిక డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ రోజు కొద్దిగా ముందుకు సాగే అవకాశం ఎక్కువగా ఉన్నది. సింహరాశి వారికి ఈ రోజు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు, మిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ రాశి వారు ఈ రోజు గణపతి దేవునికి ఎర్రటి పూలు సమర్పించుకోవడం వలన మరింత శుభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కన్యారాశి వారికి ఈ రోజు కొంచెం శ్రమ అధికంగా ఉన్నా కూడా మీరు శుభవార్త వింటారు. మీరు చేసే పనుల్లోపట అభివృద్ధి కనబడుతూ ఉంటుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. ముఖ్యమైనటువంటి పనులు ఈ రోజు మీరు వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఈ రోజు మీరు ఆ యొక్క గణపతికి నమస్కరించి ఓం గం గణపతయే నమః అని స్వామివారికి గరికెను సమర్పించడం వలన మరింత శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి వారికి ఈ రోజు అనుకూలించే దినంగానే చెప్పుకోవచ్చును. తులారాశి వారికి ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా బాగా ఉంటుంది. ఒక సంతోషకరమైనటువంటి వార్తను వింటారు. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు. బంధు మిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఈ రోజు కొంచెం అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రాశివారు ఈ రోజు ఆంజనేయ స్వామిని తలుచుకొని గణపతికి కూడా ఓం గం గణపతియే నమః అని ఇరవై ఒక్క సార్లు స్వామి నామాన్ని స్మరించి ముఖ్యమైనటువంటి పనులు చేయడం వలన మరింత శుభయోగం యోగిస్తుంది. వృశ్చిక రాశి వారిని మనం పరిశీలించినట్టుంటే వృశ్చిక రాశి వారికి ఈ రోజు కొంచెం కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. ఇంటి లోపట శుభానికి సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈ రోజు మీరు పాలు పంచుకుంటారు. మీకు రావాల్సినటువంటి డబ్బు లేదా వస్తువుకు సంబంధించినటువంటి విషయం ఈ రోజు మీకు తెలుస్తూ ఉంటుంది. ఈ రాశి వారు ఈ రోజు గణపతిని స్మరించి అటుకులు బెల్లము స్వామివారికి నివేదించి ముఖ్యమైనటువంటి పనులకు బయలుదేరిన లేదా పనులు చేపట్టిన వారికి మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఈ రోజు ఒక శుభవార్త వినే అవకాశం ఉన్నది. వారు చేసేటువంటి ప్రయత్నాల లోపట కొద్దిగా అభివృద్ధి కనబడుతూ ఉంది. వాళ్లకు మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ఈ రాశివారు దూర ప్రయాణాల గురించి ఈ రోజు ఆలోచించవద్దు. మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ రాశివారు ఈ రోజు గణపతి సంకష్టహర స్తోత్రాన్ని చదవడం వలన వాళ్లకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.
మకర రాశి వారికి ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా అన్నీ కలిసి వస్తాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతన ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు నిరుద్యోగులకు కొంత ఊరటనిస్తుంది. వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాల లోపట ఆటంకాలు తొలగిపోయి పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందేటందుకు ఈ రోజు ఆ యొక్క మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం లేదా మహాగణపతి యొక్క నామాన్ని తలుచుకొని బయలుదేరడం వలన వీళ్ళు మంచి ఫలితాలు పొందుతారు. కుంభరాశి వారికి ఈ రోజు దూర బంధువుల నుండి రావలసినటువంటి ఆర్థికంగా ధనపరంగా కొంత సొమ్ము ఈ రోజు వాళ్లకు వస్తూ ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నూతన వస్తువులు లేదా వస్తువులు కొనే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు కుంభరాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లోపట కొంచెం ఫలించే అవకాశం ఉన్నది. ఈ రాశి వారు బంధుమిత్రులతోని సంతోషంగా గడుపుతారు. కుంభరాశి వారు ఈ రోజు ఆ యొక్క గౌరీదేవి లేదా రేణుకా ఎల్లమ్మ తల్లిని లేదా గణపతిని స్మరించడం, ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాల్లో దర్శించుకోవడం చాలా చక్కగా కలిసి వస్తుంది. మీనరాశి వారికి గ్రహస్థితి చూస్తే ఈ రోజు కొంచెం మధ్యమ స్థాయిగానే ఉన్నది. అయినా ఒక శుభవార్త వినే అవకాశం ఉన్నది. బంధుమిత్రులను కలుస్తారు. చేయవలసినటువంటి పనుల్లోపట కొంచెం ఆలస్యం అవుతుంది. అనవసరంగా మీరు మానసిక ఆందోళన చెందే అవకాశం ఉన్నది. దగ్గరి వారితోని మాట జాగ్రత్తగా ఉండండి. మీ మనసు బాధపడే మాటలు వినే అవకాశం ఉన్నది. ఈ రోజు మీకు కొంత ధనం కూడా వేరే జాగాల నుంచి వెళ్ళి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ముఖ్యంగా ఆంజనేయ స్వామికి సింధూరాన్ని పెట్టించడం, చందనం పెట్టించడం లేదా గణపతికి ఎర్రటి పూలు గరకను కూడా సమర్పించినట్టుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఓం స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు.